యువతను ప్రోత్సహిస్తూ గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకుపోవడమే ధ్యేయంగా పనిచేస్తానని దుద్దెడ సర్పంచ్ అభ్యర్థి మిద్దె శివకుమార్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో మూడో విడత సర్పంచ్ అభ్యర్థుల ప్రచారంలో భాగంగా వార్డు సభ్యులతో కలిసి గ్రామంలో గడప గడపకు ప్రచారం నిర్వహించారు. ప్రభుత్వం తనకు కేటాయించిన పానా గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. యువతను క్రీడలలో, ఉద్యోగ రంగాలలో ప్రోత్సహించడమే తన ముఖ్య ఎజెండా అన్నారు. ప్రజల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకువెళ్తానని ధీమా వ్యక్తం చేశారు.
దుద్దెడ గ్రామంలో ఇంటింటి ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్తున్నాను. ప్రతి ఇంటికి పోతుంటే కూడా బిడ్డ నీకెందుకు మేమున్నాము అని చెప్పేసి ఆశీర్వదించి ముందుకు వెళ్ళమని చెప్పేసి కోరుకుంటున్నారు. వాళ్ళు కూడా బిడ్డ నువ్వు ఇంతకుముందు కూడా వార్డు మెంబర్ చేసిన అనుభవం ఉన్నది, ఉప సర్పంచ్ చేసిన అనుభవం ఉన్నది అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా ప్రోత్సహిస్తూ ముందుకు కొనసాగిస్తున్నారు. నా మీద పూర్తి నమ్మకంతో ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతున్నారు. పాన గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాను. విద్యార్థి దశలో ఉన్నప్పటి నుంచి ఒక మంచి క్రీడాకారుల్ని, ఆ విద్యార్థి లోటుపాట్లు కూడా ఎలాంటి సమస్యలు వచ్చినా నా దగ్గరికి వచ్చినట్లయితే క్రీడాకారులకు కానీ విద్యార్థులకు కానీ నా వంతు ప్రోత్సాహం ఉంటుందని చెప్పి కూడా 10వ తరగతి విద్యార్థులకు టీచర్లతో మాట్లాడి ట్యూషన్ ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా చెప్తున్నాను. మరియు గెలిచిన తర్వాత కూడా ప్రతి సమస్య, ఎలాంటి సమస్య వచ్చినా కూడా పరిష్కరిస్తానని చెప్పి కూడా హామీ ఇస్తున్నాను.